హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన రెసిపీ ఏంటంటే కట్టెల పొయ్యి పైన నాటుకోడి చికెన్. పేరు వింటేనే నోరు ఊరిపోతుంది కదా. ఏంటి నాటుకోడి చికెన్కే నోరు ఊరిపోవడం ఏంటి అనుకుంటున్నారా? ఇప్పుడు ఎవరండి కట్టెల పొయ్యి పైన వండుతున్నారు? అందరూ కూడా స్టవ్ పైనే వండుకొని తింటున్నారు. కానీ కట్టెల పొయ్యి పై వండిన నాటుకోడి చికెన్ తింటే ఆ టేస్టే వేరబ్బా, తిన్న వాళ్ళకే తెలుస్తుంది ఆ టేస్ట్. ఇంకెందుకు ఆలస్యం, మన రెసిపీ అయితే స్టార్ట్ చేసేద్దామా. ముందుగా అయితే కట్టెల పొయ్యిని వెలిగించి దానిపైన ఒక ప్యాన్ పెట్టి అది హీట్ ఎక్కిన తర్వాత అందులో తగినంత ఆయిల్ అయితే వేసుకుందాము. నాటుకోడి చికెన్కి ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది, అలా అయితేనే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ నేను విలేజ్ స్టైల్లో నాటుకోడి చికెన్ ఎలా వండుతారో అదే విధంగా చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో అయితే మసాలా దినుసులన్నీ కూడా యాడ్ చేసుకుందాము. మసాలా దినుసులన్నీ వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇంకా ఆనియన్స్ని కూడా ఇందులో వేసుకొని మొత్తం అంతటినీ కూడా కలుపుకుందాము. మనకి ఇక్కడ ఆనియన్స్ కొంచెం కలర్ మారినంత వరకు కూడా వేయిద్దాము. కలర్ మారిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుందాము. దీని అంతటినీ కూడా కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయినంత వరకు కూడా వేయిద్దాము. ఇప్పుడు ఇందులో అయితే పచ్చి మసాలా అనేది యాడ్ చేస్తున్నాము. ఈ పచ్చి మసాలా వేయడం వలన నాటుకోడి చికెన్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మా అత్తయ్య గారు అయితే నాన్ వెజ్ వంటలకి పచ్చి మసాలా అనేది సపరేట్గా తయారు చేసి రెడీగా ఉంచుతారు. ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా ఆనియన్స్కి పట్టేటట్లు మొత్తం కలుపుకుందాము. మనకి ఆనియన్స్ అయితే కలర్ మారాయి కదా, ఇప్పుడైతే ఒక 3-4 రెమ్మలు కరివేపాకునైతే యాడ్ చేసుకుందాము. దీన్ని కూడా కలుపుకున్న తర్వాత చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకొని ఇంకొకసారి అయితే కలుపుకుందాము.
ఇక్కడ
టేస్ట్కి తగ్గట్టు గడ్డుప్పునైతే వేద్దాము. ఇక్కడ వీడియో అయితే మిస్ అయ్యింది, అందుకనే మీకు ఇక్కడ గడ్డుప్పునైతే చూపిస్తున్నాను. ఈ ఉప్పు వేసాక ఒక 4-5 టమాటాలను కూడా కట్ చేసి ఇందులో వేసుకుందాము.
ఈ
టమాటాలన్నీ ఆనియన్స్కి పట్టినట్లు మొత్తం కూడా కలుపుకొని దీనిపైన మూత పెట్టి టమాటాలు ఉడికినంత వరకు కూడా ఉంచుదాము. ఇక్కడైతే చికెన్ కూడా రెడీగా ఉంది. మనకి స్టవ్ కంటే కట్టెల పొయ్యి పైన అయితే చాలా త్వరగా వంట అయిపోతుంది. ఎందుకంటే 5 మినిట్స్లో టమాటాలు అయితే ఉడికిపోయాయి. ఇప్పుడైతే ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలను అయితే యాడ్ చేసుకుందాము. ఇవన్నీ కూడా వేసిన తర్వాత ఈ మసాలా మొత్తం పోపంతా కూడా చికెన్కి పట్టేటట్లు కలుపుకుందాము. ఇదంతా కూడా కలుపుకున్న తర్వాత టేస్ట్కి తగినంత కారం కూడా ఇప్పుడే యాడ్ చేసుకుందాము. ఈ కారం యాడ్ చేసిన తర్వాత మొత్తం కలుపుకొని దీనిపైన మూత పెట్టి ఉడకనిద్దాము. మధ్య మధ్యలో మూత తీసి దీన్ని కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుకుపోతుంది.
ఎప్పుడు
ఇప్పుడు మా ఊరు వెళ్ళినా సరే మేమైతే బయటే వండడానికి ట్రై చేస్తాము. ఎందుకంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. బయట ఓపెన్ ప్లేస్ మాకు ఎక్కువగా ఉంటుంది. అలానే చుట్టూ కూడా చెట్లు ఉండడం వలన వంట చేసినా సరే ఎండ అనిపించదు. బయట అందరితో మాట్లాడుకుంటూ ప్రశాంతంగా వంట అయితే కంప్లీట్ చేసేస్తాం. ఇక్కడ మాకు వంట చేస్తే ఒక తోటలో వంట చేసినట్లే ప్రతిరోజు కూడా పిక్నిక్ చేసినట్లే అనిపిస్తుంది.
ఇము
అంత ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ ఈ చెట్లు అన్నీ చూస్తుంటేనే మీకు అర్థమై ఉంటుంది. ఇప్పుడు దీనిపైన మూత తీసి ఇంకొకసారి కలుపుకొని ఇందులో అయితే కొన్ని వాటర్ అయితే వేసుకుందాము. నాటుకోడి చికెన్కి అయితే ఎక్కువ టైం ఉడకాలి కాబట్టి వాటర్ అయితే కొంచెం ఎక్కువే వేయాలి. ఈ వాటర్ వేసి కలుపుకున్న తర్వాత ఇంకొకసారి అయితే దీనిపైన మూత పెట్టి ఉంచుదాము. మధ్య మధ్యలో కలుపుకుంటూ చివరగా చూసినట్లయితే మనకి నాటుకోడి చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చివరగా అయితే ఇందులో కొంచెం కొత్తిమీరని అయితే యాడ్ చేసుకుందాము. ఇప్పుడు అంతా కూడా కలుపుకున్న తర్వాత ఒక్కసారి టేస్ట్ చేసి ఏమైనా చాలకపోతే వేసుకుందాము.
చివరగా.
చివరగా అయితే స్టవ్ పైకి తీసుకొచ్చాను, ఎందుకంటే అక్కడ దమ్ బిర్యానీ పెడుతున్నారు, అందుకని ఇక్కడికి తీసుకురావడం అయితే జరిగింది. మనకి ఎంతో టేస్టీ టేస్టీ నాటుకోడి చికెన్ అయితే రెడీ అయిపోయింది. వీలైతే మీరు కూడా ఒకసారి కట్టెల పొయ్యి పైన నాటుకోడి చికెన్ వండి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. కట్టెల పొయ్యి లేని వాళ్ళు ఇదే ప్రాసెస్ని స్టవ్ పైన కూడా చేయండి, చాలా టేస్ట్గా వస్తుంది. మరి ఇంత టేస్టీ టేస్టీ నాటుకోడి చికెన్ మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.